అనంతపురం జిల్లాలో ఇప్పటికే స్టాంపుల కుంభకోణాన్ని వెలుగు చూశాం. ఆ ఘటన మరవక ముందే అదే తరహాలో ఏకంగా పెద్ద ఎత్తున వాహనాల కుంభకోణం వెలుగు చూడడం గమనార్హంగా చెప్పవచ్చు. అనంతపురం జిల్లా తాడిపత్రి ప్రాంతంలో సగం ధరకే ద్విచక్ర వాహనాలు విక్రయాలను యథేచ్ఛగా సాగించారు. ఇలా సాగుతున్న తరుణంలో పోలీసుల కంటపడింది. హైదరాబాద్ కేంద్రంగా ఈ వ్యవహారం అంతా సాగినట్లు తెలుస్తోంది. జీరో డౌన్ పేమెంట్ విధానంలో వివిధ సంస్థలకు చెందినటువంటి బైక్లను షోరూంల నుంచి కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేస్తున్న సమయంలో నకిలీ ఆధార్, పాన్ కార్డులతో పాటు తప్పుడు వివరాలను సమర్పిస్తారు. అంతేకాకుండా ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి కొంతమంది కుమ్మక్కై రుణాలను సైతం పొందుతున్నట్లు తెలుస్తోంది. ఒక 3 వాయిదాలు చెల్లించిన తర్వాత బైక్ దొంగతనం జరిగిందంటూ పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. ఆ బైకులను అనంతపురం జిల్లాలోని వివిధ ప్రాంతాలకు తీసుకొచ్చి తప్పుడు ధృవీకరణ పత్రాలు సృష్టించి సగం ధరకే విక్రయిస్తున్నారు. కేవలం తాడిపత్రి ప్రాంతంలోని దాదాపు 1000కి పైగా వాహనాలను విక్రయించినట్లు తెలుస్తోంది. Tadipatri additional SP Rohit Kumar Chaudhary Tadipatri police స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించి దాదాపు 92 వాహనాలను స్వాధీనం చేసుకుని 6 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. ఇంకా ఈ కేసు విషయంలో దర్యాప్తు కొనసాగుతుందని, తదుపరి విషయాలను త్వరలోనే వెల్లడిస్తామని తెలిపారు. అంతేకాకుండా పోలీసులు ఎవరైనా వాహనాలను కొనుగోలు చేశారో స్వచ్ఛందంగా తీసుకురావాలని పిలుపునిచ్చారు. లేని పక్షంలో వారిపైన కూడా చర్యలు తప్పవని సూచిస్తున్నారు. తక్కువ ధరకే వాహనం వచ్చిందని కొనుగోలు చేసిన వారు ఇప్పుడు ముక్కున వేలేసుకుంటున్నారు. అయితే ఇంకా ఎంతమంది ఇలాంటి వాహనాలను కొన్నారు అన్న దానిపై పోలీసులు తమదైన శైలిలో దర్యాప్తు చేస్తున్నారు.